అందరికీ నమస్కారం. నేను మీ journalist Madan Mohan. Welcome to our channel. నేడు వెలగపూడి సచివాలయంలో జిల్లాలు, మండలాలు, గ్రామాల పేర్లు, సరిహద్దుల మార్పులపై గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ తొలి భేటీ నిర్వహించారు. ఈ సమావేశంలో, ఈ గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ తొలి భేటీలో పొంగూరు నారాయణ, వంగలపూడి అనిత, అనగాని సత్యప్రసాద్, నిమ్మల రామానాయుడు, నాదెండ్ల మనోహర్, సత్యకుమార్ తదితరులతో కలిసి బనగానపల్లి నియోజకవర్గం శాసనసభ్యులు, రాష్ట్ర R&B minister BC Janardhan Reddy పాల్గొన్నారు. ఈ నేపథ్యంలో బీసీ జనార్దన్ రెడ్డి పేర్కొన్న మేరకు వివరాలు ఇలా ఉన్నాయి. జిల్లాల పేర్లు, సరిహద్దుల మార్పుపై ఇప్పటికే ప్రభుత్వానికి అందిన వినతులపై చర్చించడం జరిగిందని బీసీ జనార్దన్ రెడ్డి పేర్కొన్నారు. తాజాగా నేడు కూడా కొంతమంది ప్రజలు తమకు కొత్త మండలాలు ఏర్పాటు చేయాలని, అలాగే జిల్లాల సరిహద్దులు మార్చాలని వినతులు సమర్పించారని బీసీ జనార్దన్ రెడ్డి వివరించారు. ఈ నేపథ్యంలో త్వరలోనే మంత్రుల బృందం జిల్లాలలో పర్యటించి ప్రజల అభిప్రాయాలను కూడా స్వీకరిస్తుందని ఆయన వివరించడం జరిగింది. ఇక ఇదిలా ఉండగా ప్రజల అభిప్రాయాలను కూడా స్వీకరించడం జరుగుతుందని ఆయన పేర్కొంటూ, ఈ నేపథ్యంలోనే ప్రజల వెసులుబాటు, ఆయా ప్రాంతాలతో ముడిపడిన సాంస్కృతిక భావోద్వేగాలు, దూరభారం ఇలా పలు అంశాలను బేరీజు వేసుకుని జిల్లాలు, మండలాలు, గ్రామాల భౌగోళిక సరిహద్దులపై రాష్ట్ర ప్రభుత్వం ప్రజలందరికీ ఆమోదయోగ్యమైన సామరస్య నిర్ణయం తీసుకుంటుందని ఈ సందర్భంగా బీసీ జనార్దన్ రెడ్డి పేర్కొన్నారు. మరో ప్రాధాన్యమైన తాజా సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. So please subscribe to our Madan TV news channel.